వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
అన్న, ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ మూడు పార్టీల నుంచి ప్రధాన అభ్యర్థులు ఉన్నారు. ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది? ఎట్లా కొనసాగుతుంది ఇక్కడ ప్రచారం?
మన సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి మూడు పార్టీల నుంచి అభ్యర్థులు నిలబడ్డారు. కాకపోతే ఈ మూడు పార్టీలలో ఉన్న అభ్యర్థులలో ముఖ్యమైన మెయిన్ అభ్యర్థి కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ మన మంత్రి, కేంద్ర మంత్రి, ఈ పార్లమెంట్కి ఆయన ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ. అయితే కిషన్ రెడ్డి గారు వైపే ప్రజలందరూ ఎందుకు చూస్తారంటే కిషన్ రెడ్డి వారు చేసిన అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాము. ఎంతోమంది ఎంపీలు మారారు. ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కిషన్ రెడ్డి గారి పాలనలో ఒక ఎంపీ నుండి ఏం ఉపయోగం ఉన్నది ప్రజలకు అన్న వివరాన్ని చూపెట్టిన వ్యక్తి కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు సెంట్రల్ ఫండ్స్ నుంచి వెళ్ళి ఎంతోమందికి ఎన్నో ఉపయోగపడే పనులు చేశాడు. బస్తీ దవాఖానాలకు షెడ్లు వేయించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని ఈరోజు ఏడు వందల పంతొమ్మిది కోట్ల తోటి ఒక అమెరికా స్థాయిలో అభివృద్ధి చేస్తున్నాడు. అలానే కాకుండా కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో, కొన్ని డివిజన్లలో కమ్యూనిటీ హాల్స్ కమ్యూనిటీ హాల్స్ లేని వాళ్ళకి కమ్యూనిటీ హాల్స్ సెంట్రల్ ఫండ్ నుంచి వెళ్ళి, ఎంపీ కోటా నుంచి వెళ్ళి, మళ్ళీ అది కాకుండా కమ్యూనిటీ ఉన్న వాళ్ళకి ఇంకో ఫస్ట్ ఫ్లోర్ మహిళలకు భవన, లైబ్రరీ, చదువుకునే పిల్లలకు ఇట్లాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. కాబట్టి కిషన్ రెడ్డి గారే ఖచ్చితంగా నెక్స్ట్.
ఇప్పుడు బి బీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ ఏం పోటీ ఉండదంటారా? ఎందుకంటే ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మళ్ళీ హైదరాబాద్లో చాలా వరకు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు అన్ని నియోజకవర్గాలలో కూడా. ఆ ఎఫెక్ట్ ఉండదంటారా?
అంటే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మనం ఒకటి ఆలోచించాలి, అది రాష్ట్రానికి సంబంధించిన పార్టీ కానీ దేశానికి సంబంధించిన పార్టీ కాదు. అది దేశానికి సంబంధించిన పార్టీ అయితే ప్రజలు వాళ్ళ వైపు చూసేవాళ్ళు. ఒకవేళ ప్రజలు ఏం ఆలోచిస్తారంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ప్రధాన మన కిషన్ రెడ్డి గారు గెలిస్తే మంత్రి అవుతాడు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. అదే బీఆర్ఎస్ పార్టీ పద్మారావు గారు గెలిస్తే ఏమీ కాదు, ఒక జస్ట్ ఒక ఎంపీ, కనీసము కేసీఆర్ ప్రధానమంత్రి కూడా కాదు. అయినా అన్నంత మాత్రాన ఆయనకి ఏజీ ఎందుకు ఓటు వేస్ట్ చేసుకోవడం అన్నట్టు. అంటే ఇప్పుడు మనం ఏం ఆలోచించాలంటే ఒక కేంద్ర మంత్రి అయితే మన నియోజకవర్గానికి కొన్ని ఫండ్స్ తీసుకురాగలుగుతాడు, దాన్ని అభివృద్ధి చేయగలుగుతాడు. మన రాష్ట్రాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే కిషన్ రెడ్డి గారే కరెక్ట్.
ఫైనల్గా ఎంత మెజారిటీ వస్తుంది?
మెజారిటీ అయితే బంపర్ మెజారిటీ వస్తుంది. నేనైతే ఒక రెండు మూడు లక్షల మెజారిటీ వస్తుందని భావిస్తున్నాను. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి, ప్రజలతోటి ఆప్యాయంగా పలకరిస్తారు. ఇతర నాయకులు అయితే ఒక రఫ్ లాంగ్వేజ్ వాడతారు, కానీ కిషన్ రెడ్డి గారు ఒక కుటుంబ సభ్యుని లెక్క ప్రవర్తిస్తారు. కాబట్టి ప్రజలకు అందరు గుండెల్లో ఉన్న వ్యక్తి అతను కిషన్ రెడ్డి గారు.
మరొక పబ్లిక్ ఉన్నారు ఇక్కడ, వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, సికింద్రాబాద్ పార్లమెంట్లో ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది?
సికింద్రాబాద్లో మాత్రము ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారే గెలుస్తారు.
ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ ఈరోజు నువ్వు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము అంటే కరోనా టైంలో ఆయన చేసిన సేవలు ఆ, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఆయన ఆ, పదమూడు సార్లు గాంధీ హాస్పిటల్కి విజిట్ చేసిండ్రు, థర్టీన్ టైమ్స్. ఆయన చేసిన అభివృద్ధి పనులు అంటారా ప్రతి ఒక్క బస్తీకి. ఇంకొకటి ఏంటంటే, ఒకటి గ- గమనించాలి ఏంటంటే, ఒక కేంద్ర మంత్రి ఉండి ఇక్కడ మా లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు, లోకల్ ఎమ్మెల్యే కూడా మా గల్లీ గల్లీకి తిరగలే, కానీ ఒక కేంద్ర మంత్రి ఉండి గల్లీ గల్లీకి తిరుగుతుండు. ఆయన బిజీ షెడ్యూల్లో ప్రజలు ఎప్పుడు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మే మేమున్నాము అన్న ఇది ఉంటుంది. ఇది ఒక సింపుల్ దాన్ని బట్టి చూడొచ్చు. ఇప్పుడు కేంద్ర మంత్రి కదా అని ఇప్పుడు మామూలుగా ఏదో ఫార్మాలిటీగా ఏదో రెండు మూడు సార్లు అట్లా పోవడం కాదు. ఆయన ఏ- ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉంటే ఆయన అన్నిసార్లు విజిట్ చేస్తాడు. ఆ?
కానీ ఇప్పుడు హైదరాబాద్లో అన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మరి ఆ ఎఫెక్ట్ ఉండదంటారా? ఈ ఎన్ని ఎంపీలు
బీ బీఆర్ఎస్ది ఏముందండి, బీఆర్ఎస్ది ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈడ తీసుకుందాము, సికింద్రాబాద్ ఇక్కడ మన బీ బీఆర్ఎస్ క్యాండిడేట్. ఇప్పుడు ప్రజలు కూడా ఒకటే ఆలోచిస్తారు, ఇప్పుడు గెలిచినా కానీ ఏ- ఏం ప్రయోజనం, ఎంపీ అవుతాడేమో కానీ ఆయన ప్రయోజనాలు ఏం లేవు. <laughs> ఆయన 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 బాసే ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. ఆయన బాసే ఫామ్ హౌస్లో కూర్చున్న తర్వాత ఇక ఉంటుంది, ఆయన అభిమానులు ఉంటారు కానీ ఇక వాళ్ళని ఏం చేయలేము. కానీ వాళ్ళు కూడా మా మాతో ఉంటారు కదా. ఇప్పుడు మా వాళ్ళు కూడా చాలా తెలిసిన వాళ్ళు అభి ఆ ఈ పార్టీలు ఇది చేస్తారు. కానీ ఏదేమైనా కానీ దేశానికి సంబంధించిన ఎన్నికలు మాత్రము కేవలం మోడీకే.
ఇక్కడ గెలుస్తారంటున్నారు కదా కిషన్ రెడ్డి, ఎంత మెజారిటీతో గెలుస్తారు?
మినిమమ్ ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ మెజార్టీతో గెలుస్తారు. ఇప్పుడు మోడీ చేసిన కార్యక్రమాలు చూడండి. ఇప్పుడు సింపుల్గా ఎవరైనా ఆ పార్టీ వాళ్ళు వేస్తారు, బీజేపీ వాళ్ళు వాళ్ళు ఇది కాకుండా ఆ, ఇప్పుడు ఆ, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న సమస్య మన అయోధ్య ఇ- ఇన్- ఎటువంటి ప్రాబ్లం లేకుండా సాల్వ్ అయిపోయింది. ఆ, మన ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, డిఫెన్స్ సిస్టమ్ ఎంత స్ట్రాంగ్ ఉంది, సర్జికల్ స్ట్రైక్ కానీ, అంతకుముందు ఏ ఏ గత ప్రభుత్వాలు ఏమైనా చేసినా ఈ డెబ్బై ఏళ్ళలో ఏ అంతకుముందు ప్రభుత్వం చేసినావా? ఈ కాంగ్రెస్ దాంట్లో కాంగ్రెస్కి ఏం లేదు. ఆ కాంగ్రెస్ కంటెస్టెడ్ క్యాండిడేట్ ఆ యూసఫ్ గూడ నుంచి, ఖైరతాబాద్ నుంచి అక్కడనే ఆ, ఇది చేయలే, ఇక్కడ వచ్చి ఆయన ప్రచారం కూడా లేదు, ఆయనకు బి తెలుసు. ఇంకొకటి ఏంటంటే మీరు ఒకటి గమనించాలా, ఈ ఇద్ద ఈ రెండు ఈ రెండు పార్టీలకు కూడా తెలుసు ఇక్కడ కిషన్ రెడ్డి గారే గెలుస్తారని. అందుకోసమే ఎమ్మెల్యేలని ఎమ్మెల్యే క్యాండిడేట్లను పెట్టిర్రు. వాళ్ళని ఓడిపోయినా కానీ వాళ్ళకు ఏమి ప్రాబ్లం ఉండదు, చేలో అని అన్నట్టు పెట్టిర్రు వాళ్ళు. అదే ఆ ప్రజలందరూ బ- గ్రహిస్తూనే ఉన్నారు. కానీ నూటికి నూరు శాతం కిషన్ రెడ్డి గారు గెలుస్తారు. ఈ ప్రజలు కూడా ఏమనుకుంటారు అంటే, అరే మేము ఒక ఎంపీని కాదు ఒక కేంద్ర మంత్రిని మేము చేసుకుంటున్నాం అన్న భావనలో ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.